Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి తెలంగాణ ప్రభుత్వం మనకు ఆసరా పింఛన్లపైన ఒక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి ఉన్నా కానీ ఆసరా పింఛన్లపైన ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకుండా పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇబ్బంది పెడుతూ ఉంది. మరి ఇప్పటికే దాదాపు 45 లక్షల మందికి పైగా ప్రతి నెల కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే 2016 రూపాయలు, నాలాంటి దివ్యాంగులైతే 4016 రూపాయల పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి మిగిలినటువంటి వారు ఇంకా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు కానీ, అలాగే ఇప్పటికీ పింఛన్లు పెంచుతారని చెప్పి ఎదురు చూస్తున్న వారు కానీ, అలాగే దీంతో పాటుగా మనకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి పింఛను పొందకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ మనకి ఇక్కడ పింఛన్ల విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పెన్షన్ల పైన కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, అలాగే పింఛన్లు ఎప్పుడు పెంచుతారని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే మనకు దీనిపైన మందకృష్ణ మాదిగ గారు కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఈ పింఛన్ల పైన ఆయన ఎప్పటి నుంచో కూడా ఈ పింఛన్ల పెంపు లేదు, అలాగే కొత్త పింఛన్లు మంజూరు చేయకుండా ఉండడం వల్ల ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తూ ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 13నే మహాగర్జన ఉంటుంది పింఛన్ల సంబంధించి అని చెప్పి ఆయన గతంలో చెప్పినా కానీ మనకి ఇప్పుడు తాజాగా మరొకసారి ఆయన ఒక కీలక ప్రకటన చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నాలాంటి వికలాంగులు కానీ, అలాగే వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇటువంటి వారంతా కూడా ఈ పింఛన్ల పెంపు లేక, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి తాజా ప్రకటన అయితే రాబోతోంది. మరి ఆసరా పెన్షన్ల పైన తాజాగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతోంది, మరి కేబినెట్ మీటింగ్లోనైనా కూడా cm revanth reddy గారు నిర్ణయం తీసుకుంటారా తీసుకోరా ఈ పింఛన్ల పైన, మరి ఎటువంటి నిర్ణయం రాబోతోంది, మొత్తానికి పింఛన్ల పెంపు ఉంటుందా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా నేను పింఛన్లు పెంచుతానని చెప్పి ఆయన చెప్పారు. కానీ మనకు పింఛన్ల పెంపు చేయలేదు. ప్రభుత్వం ఏర్పడి కూడా 2 సంవత్సరాల పైన దాటిపోయింది, మనకు పింఛన్ల పెంపు చేయలేదు, అలాగే కొత్త పింఛన్లను కూడా పంపిణీ చేయలేదు. మరి ఈ నేపథ్యంలోనే మనకు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక QR code ఇచ్చాను నేను, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి మీరు ఏదైనా ప్రత్యేకంగా హెల్ప్ చేయాలి, మాలాంటి వారికి సహాయపడాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సహాయం చేయడం మర్చిపోవద్దు. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి ఒక చాయ్ తాగే పైసల నుంచి కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మరి ఇంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇంకా ఈ యొక్క అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇలా వీడియోను ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ దోస్తులందరికీ కూడా వీడియో లింకును మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా వీడియో లింకు క్లిక్ చేసి వివరాలు అయితే తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, cm revanth reddy గారు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పింఛన్లను ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలు చేస్తామన్నారు. మరి ఇప్పుడు మాలాంటి వికలాంగులకు అందుతున్నటువంటి 4016 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి 6000 రూపాయల పింఛను ఇవ్వలేదు, అలాగే ఇక్కడ 4000 రూపాయల పింఛను కూడా ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయిపోయింది. సరేలే, ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడే కొత్తగా ఏర్పడింది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మరి అన్నీ కూడా ఉన్నాయని చెప్పి అనుకోవడానికి కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయింది. అయినా కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ ఆసరా పింఛన్ల పెంపు కానీ కొత్త ఆసరా పింఛన్లు సరే అందరూ కూడా అనేది ఏంటంటే, నేను గత వీడియోలో కూడా ఎప్పుడో మీకు చెప్పాను, ప్రభుత్వం నుంచి మాలాంటి వారు ఆశించేది ఏంటంటే, ఇప్పుడు నాకు పింఛన్ పైసలు వస్తున్నాయి, మరి నేను ఆలోచించేది ఏంటంటే పింఛన్ పైసలు పెంచకపోయినా కూడా పర్వాలేదు, ఎంతోమంది నాలాంటి దివ్యాంగులు, ఎంతోమంది భర్తను కోల్పోయినటువంటి వితంతు మహిళలు, అలాగే ఎంతోమంది ఒంటరి మహిళలు, ఎంతోమంది వృద్ధులు, వీళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి 45 లక్షల మంది పింఛన్ తీసుకుంటూ ఉంటే మరి మాలాంటి వాళ్ళు ఇంకా కొన్ని లక్షల మంది ఉన్నారు. అంతేకాకుండా గతంలో గత ప్రభుత్వం అప్పుడు అప్లై చేసుకుని పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. ఇట్లా అనేక మంది ఎదురు చూస్తూ ఉంటే పింఛన్లు పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, ఉన్న పింఛన్లనే ఇస్తే చాలు. ఎందుకంటే రాష్ట్రంలో పౌరులం మేము కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పింఛన్ల పెంపు లేకపోయినా పర్వాలేదు, కానీ కొత్త పింఛన్లను మంజూరు చేయండి, కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మరి నాలాంటి వాళ్ళు ఎంతోమంది అప్లై చేసుకుంటారు, వారికి కూడా ఒక ఆసరా అనేది దొరుకుతుంది ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రభుత్వం దీనిపైన కొంచెం ఆలోచించి ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మన ఛానల్ తరపున ప్రభుత్వానికైతే విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఓ పక్క, అలాగే ఇక్కడ cm revanth reddy గారు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు, మరి ఇప్పటికే మనకు బీసీ రిజర్వేషన్లని బీసీల కోసం ఎంతగానో ఆయన తాపత్రయపడుతున్నారు. మరి పింఛన్ల పెంపు లేకపోయినా పర్వాలేదు కానీ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి లబ్ధిదారులంతా కూడా కోరుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం పైన అనేక మంది అనేక రకాలుగా ఒత్తిడి తెస్తూ ఉన్నారు. అనేక రకాలుగా ఒత్తిడి తెస్తూ ఈ యొక్క పింఛన్లకు సంబంధించి cm revanth reddy గారు అనేక రకాలుగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నా కానీ సీఎం గారు ఇంతవరకు కూడా దీనిపైన ప్రకటన, గతంలో కూడా చాలామంది ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ప్రజాప్రతినిధులంతా కూడా ఈ పింఛన్ల పైన ఎందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేకపోతుంది, ఈ పింఛన్లను ఎందుకు పెంచలేకపోతుందని చెప్పి గతంలో కూడా చాలామంది ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు. ఇక మందకృష్ణ మాదిగ గారు అయితే మాలాంటి బీసీల కోసం కానీ మిగిలినటువంటి వారందరికీ ఎవరైతే పింఛన్ పొందుతున్నారో వారందరికీ కూడా ఆయన ఇక్కడ ఈ యొక్క పింఛన్ల పెంపు విషయంలో ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఆయన మనకు వివరిస్తూనే ఉన్నారు, ఇంత ఇబ్బందులు ఉన్నాయని చెప్పి. ఇక మహా ధర్నా కూడా చేయబోతున్నట్లు పెంపు పైన ఆయన పెంపు పైన కానీ కొత్త పింఛన్లకు సంబంధించి కానీ ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, మరి వారందరికీ కూడా మేలు చేయాలని చెప్పి ఆయన కూడా ప్రభుత్వం పైన ఒక పక్క ఒత్తిడి తెస్తూ ఉన్నారు తీవ్రంగా. మరి ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి అందరి ఆశ కూడా. కానీ దీనిపైన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన చేయకుండా కాలయాపన చేస్తుంది. మరి ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇప్పటికే cm revanth reddy గారు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి అమలు చేసేటప్పుడు మిగిలినటువంటి పథకాలను అమలు చేయడానికి ఏమైందని చెప్పి మిగిలినటువంటి వారంతా కూడా అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా దీనిపైన నిర్ణయం తీసుకోబోతుంది. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతానికి బీసీ రిజర్వేషన్ల పైన కేంద్రంతో మనకు ఒత్తిడి తెస్తూ ఉన్నారు cm revanth reddy గారు. మరి ఇది కనుక ఒక కొలిక్కి వస్తే వచ్చే అంటే ఈ సెప్టెంబర్ నెలలోపు ఎన్నికలు పూర్తి చేయాలి కాబట్టి ఆలోపు ఖచ్చితంగా ఈ పింఛన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లను పెంచేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం అనేది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన వచ్చే ఏ చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆసరా పింఛన్ల పెంపు ఉందండి మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం. మరి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్ల పెంపును ఆయన చేపట్టబోతూ ఉన్నారు. మరి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే మీకు ఈ ఆసరా పింఛన్ల పెంపు అనేది తప్పకుండా ఉంటుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లను పెంచడానికి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. మరి ఎవరు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. మీకు ఈ ఆసరా పెన్షన్లన్నీ కూడా అమలు కాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క ఆసరా పెన్షన్ల పైన ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది. మరి రెడీగా ఉండండి, ఖచ్చితంగా పింఛన్లను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పింఛన్ల పైన ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీ MPH news channel మీకు అందరికంటే ముందుగానే తెలియజేస్తుంది. మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయడం కూడా మర్చిపోవద్దు.